Hi hello welcome back to my channel Ritu Udit one two three. First డేలోనే continue అవుతుంది కదా వీడియో అయితే. లాస్ట్ వీడియో చూసారు కదా కోల్కతాలో, అదే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. ప్రతి స్టేట్ నుండి వచ్చిన పిల్లలందరూ అయితే అలా కూర్చున్నారు, ఎందుకంటే ఇనాగ్రేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇంకా దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మాకైతే టైం కూడా అయిపోతుంది, ఎందుకంటే మేమైతే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న రూమ్స్లో మా హస్బెండ్ వాళ్ళ క్వార్టర్స్లో అయితే ఉంటున్నాం కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోవాలి. సో అందుకోసం ఇది కంప్లీట్ అయితే మా బాబుని తీసుకుని వెళ్ళిపోద్దామని చెప్పేసి అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఉందామని అయితే మా బాబు చెప్తున్నాడు, కానీ ఇంకా వీలవ్వదని చెప్పేసి వెళ్ళిపోదామని అయితే నేను అంటున్నాను. ఒడిశా, బీహార్, అస్సాం, జార్ఖండ్ ఎన్ని స్టేట్లు ఉన్నాయో ఇండియాలో అన్ని స్టేట్ల నుండి పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన పిల్లలందరూ అయితే కూర్చున్నారు. ఇంకా రాలేదు, చాలామంది అయితే వస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రోగ్రామ్ నెక్స్ట్ డే ఇంకా త్రీ డేస్ కాబట్టి ఇది ఫస్ట్ డే మాత్రమే. ఒడిశా నుండి అయితే మా బాబు కూర్చున్నాడు చూసారా. పిల్లలు ఇలాంటి ప్లేసులకి వెళ్తే ఇంకా వేరే పిల్లలతో కనెక్ట్ అయ్యి వాళ్ళని చూసి వీళ్ళు కూడా మోటివేట్ అవుతారనమాట. సో అందుకోసం ఎక్కడికైనా సరే తీసుకొని వెళ్ళాలి అని అయితే అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకం వాళ్ళు కోచెస్ ఇచ్చే కోచ్ డ్రెస్సులు అనమాట ఇవి, యూనిఫామ్స్ లాగా. ఒకే స్టేట్ నుండి వచ్చినా సరే డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్ సూట్ అయితే వేసుకుని అన్నారు, ఎందుకంటే అది వాళ్ళ కోచ్ ఇష్టం అనమాట. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. ఇవి వేసుకోవడం వల్ల పిల్లలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే తొందరగా వాళ్ళని గుర్తించవచ్చు. ఇంకా ఇక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ లో పిల్లలు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరూ ఒకే దగ్గర ఉండడానికి అనమాట ఈ డ్రెస్సెస్ చాలా మంచిది. నిజంగా చెప్పాలంటే నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను ఇలాంటి దగ్గర, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంత దూరం జర్నీ చేసి బాబు కోసం వెళ్ళడం వల్ల ఇంకా కొంచెం టెన్షన్గా ఉంది, ఎందుకంటే రేపే వాడి ఆట కాబట్టి ఎలా ఆడతాడు అని టెన్షన్ కూడా ఆ రోజైతే ఉందన్నమాట. టైకొండానే కాదు, పిల్లలకి ఏది నచ్చితే అది గేమ్స్లో అయితే కంపల్సరీగా వెయ్యాలి. ఎందుకంటే ఈ గేమ్స్ ఆడడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, మైండ్ కూడా వాళ్ళకి రిలాక్స్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో పిల్లలు ఎక్కువగా మొబైల్స్కి టీవీలకి అయితే ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. ఇలాంటి ఫిజికల్స్ వల్ల వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు, ఇంకా బాగుంటుంది కూడా. ఇంకా వాళ్ళు ఏదో ఆడుతారు, మెడల్స్ అవన్నీ పక్కన పెడితే ముందుగా ఈ వాళ్ళ హెల్త్ జాగ్రత్తగా ఉండడానికి కోసం తైకొండనే కాదు ఏ గేమ్స్ మీకు దగ్గరలో అవైలబుల్గా ఉంటే పిల్లలకైతే ఆ గేమ్స్లో చేర్పించండి. ఫైనల్గా అవంతా అయిన తర్వాత ఇంకా పిల్లలైతే షో స్టార్ట్ చేశారనమాట. చాలా బాగా చేశారు. ఈ వీడియో అయితే నాకు వాళ్ళు పంపించారనమాట. నేనైతే మిస్ అయిపోయాము, ఎందుకంటే మాకు ట్రై టైం అయిపోతుంది ఒక్కదాన్ని కాబట్టి ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలని చెప్పేసి నేను మా బాబు చూడకుండా వెళ్ళిపోయాం. ఈ వీడియో అయితే సార్ షేర్ చేశారు బాబుని చూపించడానికి. బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా నేను కూడా ఉండుంటే బాగుండు అనేసి వాడికైతే చాలా ఇష్టం ఇలాంటి ఫ్లిప్స్, జంప్స్ ఇవన్నీ.